పరిశుద్ధాత్మదేవ మీకు స్తోత్రము చెల్లిస్తూ ఈ పరిశుద్ధ సమయంలో అతి గొప్ప సేవను, ప్రజా సేవను నీ ప్రియ సేవకుడు Komatireddy Venkat Reddy గారు చేయులాగన యేసు ఆత్మతో, సత్యాత్మతో, వాక్యాత్మతో, ప్రార్థనాత్మతో, పరిశుద్ధాత్మతో నీ సేవకుని అభిషేకించి అనేక ప్రజలకు ఆశీర్వాదకరముగా యేసు నామ మహిమార్థమై పరిశుద్ధాత్మదేవ మీరు ఆశీర్వదించి దీవించి ఇంకా ఉన్నత స్థలములోకి, ముఖ్యమంత్రి స్థానంలోకి కూడా నీవు నడిపించగలగటానికి నీ మార్గమును సరళము చేసి ప్రజలందరూ నాయన నీ సేవకును బట్టి గొంతెత్తి నిన్ను స్తుతించగలిగే గొప్ప భాగ్యమును, నీ యందు సంతోషించగలిగే గొప్ప భాగ్యమును ప్రజలమైన మాకందరికీ మీరు ప్రసాదించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వచ్చే చేసిన ఇతర సేవకులకు సేవకరాండ్రకు నీ ఆత్మాభిషేకం అనుగ్రహించి ఇతరులకు ఆశీర్వాదకరముగా ఈ ప్రజా సేవకులందరినీ యేసునామ మహిమార్థమై పరిశుద్ధాత్మదేవ మీరు ఆశీర్వదించి దీవించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రత్యేకించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, వారి కుటుంబాన్ని, వారికి అనుగ్రహించిన ప్రజా సేవను ప్రభు, అలాగే ఇతర వచ్చిన సేవకులను, ప్రజా సేవకులను, వారికి వారి కుటుంబాలను, వీరందరికీ అనుగ్రహించిన భవిష్యత్ బ్రతుకు దినములన్నిటినీ, సేవ ప్రజాసేవ జీవితాలను యేసు పరిశుద్ధాత్మ దేవుని నింపుదల, నడుపుదల, కాపుదలకు, యేసు గాయపడిన హస్తముల ఆధిపత్యమునకు, క్రీస్తు సంపూర్ణ అధికారమునకు యేసు ఆశీర్వాదములు సమర్పిస్తూ క్రీస్తు కృపాసనము యొద్ద ఎత్తి పట్టుకొనుచు యేసు తన శక్తి గల నామమున మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Thank you.
సోదరులకు nalgonda పట్టణంలో మన పాత చర్చ అయిన దీంట్లో ప్రతి సంవత్సరం కూడా దాదాపు ట్వంటీ సెవెన్ ఇయర్స్కి వెళ్ళి నేను మీతో ఉన్నాను. కాకపోతే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎంపీగా ఉండి క్రిస్మస్ వేడుకలు పాల్గొనకపోయినందుకు చాలా బాధపడుతూ ఎక్కడ ఉన్నా మీ గురించి ఆలోచించేవాడిని. ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో, క్రీస్తు యేసుక్రీస్తు ఆశీర్వాదంతో వారి మళ్ళా మీ అందరూ కూడా మంచి మెజార్టీతో గెలిపించి రాష్ట్ర మంత్రిగా మళ్ళా నల్గొండ పట్టణంలో క్రైస్తవులకు, ముస్లింలకు, దళితులకు అందరికీ సేవ చేసే అవకాశం కల్పించిన మీ అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, తప్పకుండా మీ అందరినీ కూడా మర్చిపోకుండా గతంలో మనం చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇంకా కూడా టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ ఏదైతే తెలంగాణ ఇచ్చిందో అందరూ బాగున్నారని నాలుగు కోట్ల మంది పేద ప్రజలని ఆమె కోరిక నెరవేరిన రోజు ఇది. ఈ లాస్ట్ వచ్చే ఫైవ్ ఇయర్స్ తప్పకుండా మీ ఆశలకు అనుగుణంగా పనిచేస్తానని మీరు కొన్ని సమస్యలు కొన్ని చెప్పారు, దాన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకు పోతారని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ క్రైస్తవ సోదరులందరూ కూడా ఎవరు భయపడద్దు. నల్గొండ టౌన్ అంటేనే ఈరోజు సెక్యులర్ టౌన్గా హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరం కూడా చిన్న ఇన్సిడెంట్ లేకుండా థర్టీ ఇయర్స్కి ఉన్నాను. నేను కూడా ఒక మీలో ఒకటిగా మరొకసారి ఈ చర్చ కూడా రెనోవేట్ చేసే కార్యక్రమం గతంలో కొద్దిగా చేసినాం. మీరు కూడా రెనోవేషన్ కూడా వన్ ఇయర్లో కంప్లీట్ చేపిస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీకు సంబంధించిన గ్రేవ్ యార్డ్ సమస్య ఒకటి ఉంది. ఆ సమస్యను కూడా కలెక్టర్ గారితో మాట్లాడి కొంచెం దూరమైనా సరే ఆ గ్రేవ్ యార్డ్ సమస్యను కూడా పరిష్కరించి క్రైస్తవ సోదరులకు రావాల్సిన ఎడ్యుకేషన్ లోన్స్ కానివ్వండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లోన్స్ కానివ్వండి, డెఫినెట్గా సీఎం గారి సపోర్ట్తో నల్గొండ జిల్లాలోని తెలంగాణలోని యావత్ క్రైస్తవులకు సపోర్ట్గా ఉంటారని తెలియజేసుకుంటూ మరొకసారి హ్యాపీ క్రిస్మస్.
ఈరోజు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా మరి అన్ని చర్చిలలో గొప్పగా ప్రార్థనలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా టీఎన్జీఓస్ యూనియన్ పక్షాన క్రిస్మస్ పండగ సందర్భంగా క్రిస్టియన్ సోదర సోదరీమణులకు, ఉద్యోగులకు, అదేవిధంగా నల్గొండ ప్రజానీకానికి మా యూనియన్ పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తున్నాం. మరి త్యాగానికి, శాంతికి, ప్రేమకి పేరొందిన పండుగనే క్రిస్మస్ పండుగ. ఈ ఈ సందర్భంగా మరి అందరూ కూడా ప్రేమతోని శాంతితోని వెలుగొందాలని యేసు ప్రభు తన ప్రాణత్యాగం చేసి ప్రజలందరికీ కూడా ఒక గొప్ప సూక్తిని అందించిన రోజు. ఈ రోజు సందర్భంగా మరి అందరం కూడా కలిసిమెలిసి ఉండి ప్రేమతోని, అభిమానంతో, త్యాగంతో జీవిద్దామని తెలియజేస్తూ క్రిస్టియన్ సోదర సోదరీమణులకు, అదేవిధంగా ఉద్యోగులందరికీ, ప్రజానీకానికి టీఎన్జీఓస్ యూనియన్ పక్షాన శుభాకాంక్షలు.